Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో బెండకాయ ఇగురుని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ బెండకాయ ఇగురు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే సింపుల్ ప్రాసెస్ కూడా. మా ఇంట్లో ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా మీకు చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో 6 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఈ ఇగురికి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదండి, 2 ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 4 వెల్లుల్లి రెమ్మలు కొంచెం దంచుకొని వేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 స్పూను పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పు 1 స్పూను, ఆవాలు జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, అలాగే 2 పచ్చిమిర్చి, కరివేపాకు కూడా కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకున్నానండి. బెండకాయ ముక్కలు వచ్చి హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం ముక్కలకు పట్టేటట్లుగా ఒకసారి కలుపుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే చక్కగా మగ్గిపోతుంది. 10 నిమిషాల పాటు ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఒక 5-10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, 10 నిమిషాల తర్వాత ఈ విధంగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఫైనల్లో 1 స్పూను కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాం కదండి, ఈ కారం అంతా చక్కగా కర్రీకి పట్టేటట్లు ఒకసారి మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇంకింతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే ఈ బెండకాయ ఇగురు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక 20 నిమిషాల్లో ఈ కర్రీ ప్రిపేర్ అయిపోతుందండి. బ్యాచిలర్స్ కూడా చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.